అందరికీ నమస్కారం అండి. నాకు కొన్ని జరిగిన మంచి సంఘటనలు ఉన్నాయని మీకు చాలాసార్లు చెప్పినట్టున్నాను కదమ్మా. కాబట్టి అవి నాకు ఈ రోజు ఒకటి చెప్తాను. చాలా ఉన్నాయి, అందులో ఈవేళ మచ్చుగా ఒకటి చెప్తాను. ఎందుకంటే నాకు ఇవి యథార్థ గాథలు, ఇవి జరిగినవి ఈ సంఘటన. అందుకే నేను మీకు చెప్పబోతున్నాను, మీతో పంచుకుందామని. నాకు జరిగిన సన్నివేశాలు ఇంకెవరికైనా జరిగి ఉండొచ్చు కాబట్టి చెప్పదలుచుకున్నాను. నేను సుమారు పదిహేను పదిహేను పదహారు సంవత్సరాల పైనే. ఆ అమ్మాయికి పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు, వాళ్ళు టెన్త్ ఇంటర్ ఏదో చదువుతున్నారు. ఆశ అని మా దగ్గర అరుణ అని ఒక అమ్మాయి ఉండేది, వాళ్ళ చెల్లెలు. ఆ అమ్మాయిని తీసుకొని దేవీపురం అని అనకాపల్లి దగ్గర సబ్బవరం గ్రామంకి లోపల వెళ్తే దేవీపురం అని ఒక జీడి తోటలు, మామిడి తోటల లోపల ఉందండి దేవీపురం అని ఒక ఆలయం. చాలా ప్రసిద్ధైనదే. అయితే అక్కడ ఉన్న నూట ఎనిమిది అమ్మవార్లు కూడా నగ్నంగా ఉంటాయండి. అమ్మవార్లు చూసిన వాళ్ళు చూసి ఉండొచ్చు, చాలామంది చూసుంటారు. చూడని వాళ్ళకి ఇది ఒక వింత అనుకోండి. అంతా నగ్నంగా ఆ దేవాలయం కట్టించిన యజమానికి అమ్మ ఏ రోజు ఎలా కనబడితే అలాగైనా విగ్రహాలు చేయించారని నేను విన్నాను. అక్కడికి వెళ్తే వాళ్ళు చెప్పారు అక్కడ వాళ్ళు. ఆయన్ని కూడా చూసాము మేము వెళ్ళేటప్పుడు, ఆయన ఉన్నారు, బతికే ఉన్నారు. అయితే మంచి జీడి తోటలో ఉంది అది. అటుపక్కేమో కామాఖ్య కూడా ఉంది. కామాఖ్య అమ్మవారు శివలింగం విచిత్రంగా ఉంటుంది. ఇది ఎక్కడో మనకి అలాంటి శివలింగం ఉంది. అలాంటి శివలింగం ఇక్కడ కామాఖ్య అమ్మ రెండు కూడాను యోని ఆకారంలో ఇది ఉంది, లింగ ఆకారంలో శివుని తాలూకా లింగ రూపాన శివుని మూర్తి అక్కడ ఉంది. అంతగానో విశ్లేషించి నేను చెప్పలేను. అయితే అమ్మవారికేమో ఆ రోజు సహస్ర కమలాలు, అంటే కలువలు, కమలాలు కూడా కాదు, కలువలు, నల్ల కలువలు. అవి ఆ కలువలు లక్ష పువ్వులు పైన తెప్పించి ఆవిడకి ఆ రోజు లక్ష కలువలతో పూజలు చేశారు వాళ్ళు. మేము అనుకోకుండా వెళ్ళాం, మాకు తెలియదు అక్కడ ఆ రోజు కలువ పువ్వులు పూజ అయిందని. వెళ్ళిన తర్వాత మరి నాకేదో వచ్చినవి ఉన్నాయి కదా చిన్న చిన్నవి, నాకు ఉత్సాహం ఎక్కువ, ఎవరు పిలిచినా పిలవకపోయినా పాడమన్నా పాడకపోయినా నాకు నేను పాడేసుకుంటాను. అది ఎందుకో నాకు తెలియకుండా వచ్చేస్తుంది. ఎవరు కూడా వద్దు అనరు, కొన్ని చోట్ల వద్దనొచ్చు, కానీ అక్కడ ఎవరు వద్దనలేదు నన్ను, పాడమ్మా అన్నారు. అమ్మ లోపలుంది, ఆవిడ దక్షిణ ముఖమో ఏ ముఖంగో ఆవిడ నల్లని విగ్రహం, సహస్రాక్షి అమ్మ పేరు, పైన ఉంటుంది అమ్మ. ఆ సహస్రాక్షి అమ్మ దగ్గర కూర్చొని గుమ్మం యువతలు నేనున్నాను, గుమ్మం అవతల అమ్మవారు ఉంది. ఒక మాతాజీ అమ్మకి అలంకరణ చేసుకుంటూ పూజ ఏదో చేసుకుంటుంది. ఆవిడ పూజ చేసుకుంటే నేనేమో నాకు వచ్చినవేవో రామకృష్ణ అమ్మవారి పాటలు, దేవికి ఇదే పూజ, ఏవో నాకు వచ్చిన పాటలు పాడేసుకున్నాను. పాటలు పాడుతూ ఉన్నాను నేను. అలాగా ఒక నాలుగైదు పాటలు పాడాను. తన్మయత్వంలో ఉన్నాను, నాకు అంత పెద్దగా గమనించలేదు. ఒకసారి దేవికి ఇదే పూజ పాద పూజ అనే పాట మొదలుపెట్టాను. శ్రీచక్రనాయకి శ్రీ శ్రీ భువనేశ్వరి పాట కూడా మొదలయ్యింది. అప్పుడు శ్రీచక్రనాయకి అనేటప్పుడేమో ఆవిడ కుడిచెవు దుద్దు కుడిచెవు దుద్దు దబ్బుని కిందన పడిందండి. ఇది ఒకటి ఇంత పెద్ద కర్ణాభరణం, ఎంత పెద్ద ఎంత ఉంది వెడల్పుగాను, అది చక్కగా వచ్చే పువ్వుల్లో పడింది. పువ్వుల్లో పడితే నేను పాడుతూ అది చూశాను, పాడుతున్నాను చూశాను. పాట అయిపోయిన తర్వాత అమ్మకు చెప్పాను, అమ్మ చెవు తాలూకు అమ్మ తాలూకు చెవు దుద్దు పువ్వుల్లో పడింది, మీరు పువ్వులతో ఎత్తేయగలరా, తీసేయండి అని చెప్పాను. చెప్తే చూసావా నువ్వు అంది. చూశానమ్మా అన్న. అంటే ఎంత అదృష్టవంతురాలు నువ్వు, నీ పాట వింటున్నానని అమ్మ చెప్పడానికి చెవు కుడి చెవు దుద్దు కిందనే వేసిందమ్మా, లేకపోతే ఇది ఎలా ఊడుతుంది, ఇది పడిపోయిందంటే. ఆవిడికి ఇన్ని పువ్వులతో ఆనందమైన పూజ చేశాము, తర్వాత నువ్వొచ్చి ఆనందమైన పాటలు పాడావు, ఆ పాటలు నేను విన్నాను అని అమ్మ చెప్పడం అమ్మ ఇది దానికి తార్కాణం ఇదే. చెవు దుద్దు అంటే కుడి చెవు, నేను ఈ చెవితో నేను విన్నానని చెప్పడం అనమాట అమ్మ అని ఆవిడ ఆ మాతాజీ చెప్పగానే శ్రీమూర్తి అక్కడ ఉన్నారండి, పెద్ద ఆవిడే. నాకు మరి ఇంకా నోట మాట రాలేదు. అలాగా అవునా అన్నట్టు కొంతసేపు నోరు తెరుచుకొని అలా ఉండిపోతే, ఏం పర్వాలేదు, అమ్మ ఎప్పుడు నీ వెంటనే ఉన్నది తెలుస్తుంది నాకు, నేను అమ్మని పూజ చేస్తున్నాను కదా, నాకు కొన్ని కొన్ని తెలుస్తుంటాయి, నీకు అమ్మ అనుగ్రహం ఉందమ్మా, పర్వాలేదు, నీ పాట అమ్మ విన్నదిలే, నీకు రక్షిస్తుంది వెళ్ళు అని చెప్పి ఆ అమ్మ దగ్గర ప్రసాదము రెండు పువ్వులు అన్నీ ఇచ్చి పంపించారు. అప్పుడు వచ్చి ఇంటికి వచ్చి మా వారికి మా పిల్లలకి అందరికీ చెప్పాను. వాళ్ళందరూ వాళ్ళు ప్రతిదానికి కొంచెం నాకు <laughs> ఎలా కొలం చేస్తాను, నువ్వు పిచ్చిదాన్ని కాబట్టి నీకు అన్నీ అలవాటు, అన్నీ నీకు అలాగే నమ్ముతావులే అంటారు. కానీ ఇది నిజమండి, యథార్థంగా జరిగింది. ఆశ అన్న అమ్మాయి నేను వెళ్ళాము. ఇది దేవీపురం సబ్బవరం దగ్గర అమ్మవారి తాలూకా కరుణ. చాలాసార్లు రెండు మూడు సార్లు వెళ్ళాను తర్వాత అది అయిపోయాక. కానీ చాలా బాగుంది. కామాఖ్యమ్మ కూడా అక్కడే ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, అదొక పుణ్యక్షేత్రం. ధన్యవాదాలు విన్నందుకు మీ అందరికీ నమస్సుమాంజలి.